హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఎగ్జిబిషన్లో నుంచి బయటకు అయితే వచ్చేసామన్నమాట. చూసారు కదా, టైం అయితే ఇప్పుడు 6 అవుతుందండి. అక్కడ జలకన్యలాగా అయితే ఇక్కడ చూసారు కదా ఎలాగైతే కట్టారో, ఇవైతే ఎప్పుడో కట్టారండి. ఇప్పుడు మళ్ళీ కలర్స్ అవి అన్నీ కూడా మళ్ళీ మార్చుతూ ఉన్నారు. చాలా బాగున్నది కదా. ఇది బీచ్ దగ్గర ఉంటుంది. ఈవినింగ్ అయింది కదండి, ఇంకా మనకి జనాలు అయితే ఇంకా ఎక్కువగా ఉంటారనమాట. కార్లు అవి అన్నీ ఒకవైపు, బైక్స్ ఒకవైపు, అన్నీ కూడా ఇంక మొత్తం అంతా అలా లైన్ అంతా కూడా పార్కింగే ఎక్కువ ఉంటుందండి. ఇంకా చివరి నుంచి ఆ చివరి వరకు పార్కింగే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎగ్జిబిషన్ అయింది కదండి, పక్కనే అయితే ఇంకొకటి ఉందన్నమాట. అది కూడా బీచ్ ఎదురుగుంటానే. అదైతే మనకి బీచ్ దగ్గర 365 రోజులు కూడా ఇంకోనండి. ఇప్పుడు వచ్చాం కదా, ఇది కూడా అక్కడే పక్కనే ఉంటుంది. ఇది అయితే 365 రోజులు కూడా ఉంటుందండి అక్కడ. ఒకసారి ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళండి బీచ్ దగ్గర. 365 డేస్ ఉంటుంది. నేను ముందు వీడియోలో అయితే చూపించాను కదా, అదైతే అలా ఉండదండి. అదైతే ఈ నెల 14th అంటే ఫిబ్రవరి 14th end అనమాట. ఇక్కడైతే కొండ ఏటికొప్పాక బొమ్మలు కర్రలతో వాటితో చేస్తారు కదండి, అవన్నమాట. ఇక్కడ చూసారు కదా టెలిఫోను, అలాగే వినాయకుడి బొమ్మలు చిన్న చిన్నవి, టేబుల్స్ కింద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొమ్మలు, వీణ అవన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. అరటిపళ్ళు, ఫ్రూట్స్ చూసారు కదా ఎలాగున్నాయో. తిరగళ్ళు, ఇవైతే జీపు, ఇవైతే చాలా చోట్ల చూసే ఉంటారు మీరు కూడానా. ఇలా రకరకాల బొమ్మలు అయితే ఉన్నాయండి ఇలాగా చెక్కవి. ఇవైతే మనం ఇవి కొనుక్కోవడం చాలా బెటర్ అండి. ఎందుకనంటే మనకి ఇవి చాలా కాలం కూడా మనకి ఉంటాయి, పాడవు కూడా బేగన, అలాగే చాలా అందంగా కూడా ఉంటాయి. మీరు చూసారు కదా టేబుల్. అలాగే ఇక్కడ కూడా మనకి పింగాణి సామాన్లు అనేవి చాలా రకరకాలు ఉన్నాయన్నమాట. అలాగే బట్టలు కూడా ఉన్నాయండి, టాప్స్ అవిని. ఇక్కడైతే మొత్తం అంతా కూడా వుడ్తో సంబంధించినవి ఉన్నాయండి, చెక్కలతో సంబంధించినవి, గరిట్లు, అలాగే మన అట్ల పుల్లలు అవి అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు చెక్కతోని మనం ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కదండి, వుడ్తోని వుడ్ స్టిక్స్ అనేవి బాగా యూజ్ చేస్తున్నాం కదా. ఇక్కడ చూసారు కదా మొత్తం అంతా కూడా వుడ్తో చేసినవే ఉన్నాయండి. బాక్సెస్ ఏమైనా మనం స్టోర్ చేసుకుంటాం కదా, ఆ టైప్ బాక్సెస్, ప్లేట్లు టైపు, బౌల్స్ టైపు, ఇంకో డిషెస్ టైపు ఇవన్నీ కూడా ఉన్నాయి.
చిన్న చిన్న బాక్సెస్ అవిని, కానీ కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. అలాగే స్లిప్పర్స్ ఇది చూసారా, పింగాణీలు, సొహరి అండి, మట్టి పాత్రలు. మట్టి పాత్రలు చూసారు కదా, దీపాలు పెట్టుకుంటాం కదండి అవి. అలాగే ఇవైతే మనకి ఫ్లవర్స్ అవి వేసుకొని ఇంటి ముందు బాగా డెకరేషన్ చేసుకొని పెట్టుకుంటాం కదా అవండి. అలాగే మట్టి బాటిల్స్ ఇవి చూసారు కదా, టమాటీ పళ్ళలో చిన్న చిన్నవి ఉన్నాయి. అవైతే సాల్ట్ వేసుకునేవంటండి. నేనేమో అగరబత్తులువేమో అని అనుకున్నాను, కానీ అవి కాదు. ఇలా చిన్న చిన్న టమాటీ పళ్ళు లాగా గుమ్మడికాయల షేపులో వాటిల్లో ఉన్నాయి కదా, అవైతే సాల్ట్ వేసుకునేవంట. చూసారు కదా డిష్లు అవి చాలా బాగున్నాయి కదండి. అదైతే వాటర్ పడుతుంది కదండి, వాటర్ వేసుకుంటాం కదా అదనమాట. ఇక్కడైతే కలర్ కలర్స్ రాల్స్ అవి అన్నీ కూడా రాళ్ళు అమ్ముతున్నారు. అలాగే డిబ్బీలు ఉంటాయి కదా, పింగాణీలో డిబ్బీలు అనమాట. ఇవి చిన్న చిన్న బాతులు, గుర్రాలు, బొమ్మలు అవన్నమాట. ఆ షేప్లోవి ఇవన్నీ చిన్న చిన్నవి పింగాణీలోనే. ఇంకా తర్వాత అయితే ఇక్కడ మనకి పండగలు కూడా దీపావళి టైంలో వాటి టైంలోనే ఎక్కువగా దీపాలు అవి పెట్టుకుంటాం కదా, ఆ మోడల్లో అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ వాటర్ వేసుకొని మనం దీపాలు పెట్టుకోవచ్చు కదా అలాగా. ఇక్కడ చూసారు కదా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇది చూడండి, ఇదైతే ఎంచక్క తాబేలు షేప్లో అయితే ఉందన్నమాట. ఇది ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులు, గుర్రాలు. ఇక్కడైతే ఇంకా బ్యాంగిల్స్ అండి. ఇందులో నార్మల్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మీకు ఒక బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను. ఆ బ్యాంగిల్స్ అయితే లక్క అంటారు కదండి, లక్కతో చేస్తారంట ఆ బ్యాంగిల్స్ని. ఇంకో చూసారు కదా ఇవన్నమాట. ఈ బ్యాంగిల్స్ని లక్కతో చేస్తారట. అవన్నీ అవేనమాట. 120 రూపీస్ అంటండి అవి ఏవైనా సరే.
ఇంకా అక్కడ నుంచి అయితే బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా బీచ్ దగ్గర అయితే కొద్దిసేపు కూర్చుందాం కదా అని ఇప్పుడైతే టైం అయితే 6:30 అయిందండి. ఇంకా చూసారు కదా జనాలు అయితే బీచ్లో అయితే అందరూ ఎలా ఉన్నారో ఎలా కూర్చున్నారో. నైట్ 9 వరకు కూడా ఇలాగే ఉంటుందండి. ఇంకా కొద్దిసేపు అయితే కూర్చొని ఇంక మేమైతే బయలుదేరిపోయాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.